హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఈరోజు అయితే నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి
ఎట్లా చేస్తున్నాం.
ఎట్లా చేయాలంటే, ఎలా చేయాలో నేనైతే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు, మెంతులు, కారం. మొన్ననే నిమ్మకాయలు అయితే కోసి పెట్టినా కదా ఫ్రెండ్స్, 15 రోజులు అయితే అవుతుంది నిమ్మకాయలు అయితే కోసేసి ఊరబెట్టి.
ఫ్రెష్
ఇంకో ఎల్లిపాయలు,
ఫ్రెష్ ఎల్లిపాయలు అన్నమాట.
ఉప్పు,
నూనె, జీలకర్ర, జీలకర్ర.
నూనె, ఎలా చేద్దామో చూద్దాం రండి మరి.
కట్ల పొయ్యి మీద చేస్తుంది మమ్మీ అయితే.
చాలా బాగుంటుంది. మెంతులు అయితే వేయించిన చూడండి ఫ్రెండ్స్,
మంచిగా అయితే ఇచ్చింది. మమ్మీ చేస్తే, మమ్మీ చేస్తా, మమ్మీ చేస్తే మంచిగా ఉంటుంది. మమ్మీ బాగా
ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు అయితే వేయించుతున్నా. జీలకర్ర అయితే ఎక్కువనే పడుతుంది, మెంతులు తక్కువ వేసుకోవాలి,
చేదు వస్తుంది.
చేదు వస్తుంది.
మంచిగా అయితే ఎంపుకుందాం, కప్పుకోవాలి. కట్ల పొయ్యి మీద చేస్తుంది కాబట్టి తిప్పుకోవాలి ఉంటుంది. నిమ్మకాయ
జీలకర్ర అయితే మాడిపోకుండా అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్.
జీలకర్ర
జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి.
చిటపటాన్ని మంచిగా
మాడితే మాత్రం నల్లగా అవుతుంది పచ్చడి, అందుకనే చిన్నగా నిప్పుల మీదనే వేయించుతున్నా నేనైతే.
నిప్పుల మీద వేస్తే టేస్ట్ బాగుంటుందని. ఇక చిట్టపటాన్ని అయితే మంచిగా జీలకర్ర ఆవాలైతే మంచిగా
సౌండ్ వస్తుంది. మంచిగా అయితే వేగినాయి ఫ్రెండ్స్ చూడండి. మరి ఎక్కువ
నెరి కర్రగా అయితే పచ్చడి ఖరాబ్ అవుతుంది మమ్మీ,
బ్లాక్ వస్తుంది, రెడ్ కనపడదు. మంచిగా అయితే వేగినాయి చూడండి.
అన్నీ మిక్స్ అయితే చేసుకోవాలి.
హోటల్స్లలో కలర్స్ వేస్తారు
మనం ఇవన్నీ దంచేంతసేపు నూనె అయితే పోసుకుందాం మరి. అంతలోపు నూనె అయితే కాగుతుంది. నూనె అయితే పోస్తున్నా. అంతా రెడీ అయ్యేసరికి నూనె అయితే కాగుతుంది.
ఇగో జీలకర్ర ఆవాలు మిక్స్, మెంతులు మిక్స్ చేసుకుంది మమ్మీ అయితే.
మెంతులు
జీలకర్ర చెప్పిన ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుంది.
అంతసేపు అల్లం ఎల్లిపాయలు.
ఫ్రెష్ ఎల్లిపాయలతో దంచుకుందాం మరి.
జీలకర్ర, మెంతులు, ఆవాలు అయితే దంచుతున్నా ఫ్రెండ్స్ చూడండి.
రోట్లు వేస్తే టేస్ట్ వస్తుంది మిక్సీలు పట్టిన దానికన్నా.
కొన్ని అయితే ఉంచాలి, ఎందుకంటే తాలింపులు అయితే వేసుకోవాలి కదా.
ఎమ్మటే మెత్తగా మమ్మీ ఎంచితే అయితే.
వేడి మీద దంచితే ఎమ్మటే మెత్తగా అవుతుంది.
ఇలా పోతుంటే ఇలా వస్తుంది.
మెత్తగా అయితే దాని ఫ్రెండ్స్ చూడండి ఇక.
అమ్మ, ఇంకెంత మెత్తగా. అలా ఎర్రగా
మెత్తగా ఉండాలి.
నేను మా మమ్మీ కలిసి దంచిన.
మసాలా నట్టుంది, ఇలా ఎర్రగా కనబడలేదు.
వీడియో కదా, అట్నే కనిపిస్తుంది.
ఇప్పుడు అవపడుతుంది, ఇట్లుంది అసలు రియల్గా.
ఇప్పుడైతే ఎత్తుకుందాం మరి.
ఇప్పుడైతే ఎత్తేస్తున్నా.
బూస్ట్ లక్కుంది.
పాలు కలుపుకుందా మంచిగా ఉంటుంది.
కోకలు బూస్ట్ అనుకుంది ఇది. ఇప్పుడైతే ఎల్లిపాయలు దంచుకుందాం మరి.
కొన్ని ఎల్లిపాయలు తీ మమ్మీ, అల్లయి తాలింపు అవసరం వస్తుంది.
నేను ఎలా
అమ్మ.
వేసుకుందాం మరి, ఇంకా వేసేసుకుందాం.
ఆగురా, లేరా లేరా మమ్మీ. ఎల్లిపాయలు అయితే
వేసుకుందాం, ఫ్రెష్గా ఉన్నాయి.
దంచుతున్నా.
పొట్టు తీసుకుని
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిమ్మకాయ, హెల్త్కి కూడా చాలా మంచిది కదా.
నాకు ఫుల్ ఇష్టం అసలుకి. ఒక 5 రోజులు కూడా రాదు ఈ పచ్చడ.
ఎందుకంటే మాది పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ కాబట్టి.
పొద్దున్న సాయంత్రం, పొద్దున్న సాయంత్రం ఇదే, పొద్దున్న సాయంత్రం ఇదే పచ్చడి మాకు ఫుల్ ఇష్టం. మమ్మీ చేస్తే ఇంకా ఇష్టం. మమ్మీ చేస్తే ఎల్లిపాయ వాసన వస్తుంది నాకు.
ఎల్లిపాయ అయితే దంచుతున్నా. మరీ మెత్తగా అయితే దంచొద్దు, ఏ పచ్చళ్ళైనా సరే
కచ్చబిచ్చదని చేసుకోవాలి.
కచ్చా పిచ్చగానైతే దంచాలి. చూడండి కచ్చా పచ్చాగా
స్మెల్ పీల్చుతూ మంచిగా వస్తుంది.
ఎల్లిపాయ కదా మంచిగా వస్తుంది.
లెమన్ సైన్స్ సార్ చెప్తారండి మీకు లెమన్ గురించి ఏమన్నా, నిమ్మకాయ గురించి?
ఇంకా చెప్పేది తింటే మంచిగా, నిమ్మకాయ తింటే విటమిన్ సి వస్తుంది.
మాకు చెప్తురు. అవును, సార్ చెప్పింది రోజు ఉదయం లేవగానే వాటర్.
హెల్త్కు మళ్ళీ అంటే కళ్ళు తిరగడం ఇట్లా పైత్యం అంటారు కదా, బీపీ డౌన్ ఉన్నా కానీ నిమ్మకాయ కొంచెం ఉప్పు వేసుకొని తాగినాం అనుకో,
కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకంటే అంట నిమ్మకాయ అంటే.
హెల్త్కి అయితే చాలా విధాలుగా ఉపయోగపడుతుంది.
మమ్మీ నల్ల అయ్యింది అసలు అది?
ఇదా ఇలా జీలకర్ర మెంతులు దంచినాం కదరా.
ఓ బూస్ట్ దంచిన.
అంతే. మా కోడళ్ళు అయితే నేను పచ్చడి చేస్తున్నా అని అన్నం వేసుకొని వచ్చిర్రు, కానీ పచ్చడి అయితే కాలేదు ఇంకా.
గిండు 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 గిండు.
పచ్చడి వేసుకొని వచ్చి అన్నం వేసుకొని వచ్చిర్రు,
గుండు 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 గుండు.
పచ్చడి కాలేదు ఇంకా.
టైం చూస్తున్నా ఇంకో.
అయ్యో పెట్టాలి ఇక.
పచ్చడిగా అంట, అన్నం వద్దంట.
అయితే దంచడం అయితే అయిపోయింది ఇక. మీరు ఏమేమి వేస్తారో నిమ్మకాయ పచ్చళ్ళ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇట్లనే చేస్తాం.
అయితే ఎల్లిపాయ మన మెత్తగా నూరుకోం, కచ్చబిచ్చనే నూరుకుంటాం. ఏ పచ్చళ్ళనే మా మమ్మీ అంతే నూరుతుంది.
మా అమ్ములకి అయితే పచ్చడే కావాలంట, పచ్చడి దానికి కూస్తుంది అంటారు వీళ్ళు ముగ్గురు అయితే. ఈమెకైతే పచ్చడి కావాలనే ఏడుస్తుంది. మంట దగ్గర, అసలు మంట దగ్గర కూర్చొని పచ్చడి పెడుతున్నాం మేమైతే ఈరోజు.
ఇగో నేనైతే చలి పెడుతున్నా కదా.
నిమ్మకాయలు 15 రోజులు ఉన్నాయి, 2 వారాలు.
నిమ్మకాయలు అయితే ఇగో చూడండి, చాలా మంచిగా అయితే ఊరినాయి.
ఊరింది కదా మమ్మీ,
చూస్తుంటే తినాలనిపిస్తుంది అసలుకి.
ఇవి చూడండి అసలుకి ఎంత బాగా ఊరినాయో.
నోట్లో నీరు ఊరుతున్నాయి మాకు.
ఎందుకంటే డబ్బాలు అయితే కలపనీకి రాదు కదా ఫ్రెండ్స్, అందుకని డబ్బాలను అయితే నుంచి తీసి ఇక బేషన్లు అయితే వేసిన
నాకు నోట్లో నీరు వచ్చినాయి అంబటే.
సేమ్ ఎట్లున్నాయి మామిడికాయ ఉంటుంది చూడు, మామిడి పండ్లు.
ఉప్పు కారం
మసాలాగా.
ఎంత బాగుంది.
అసలు అంత బాగుంది.
ఉప్పు పసుపు వేసి అయితే ఊరబెట్టిన ఫ్రెండ్స్. నేనైతే ఒక 15 రోజులు అయితే ఊరబెట్టిన. ఇంకెక్కువైనా నిల్వించుకోవచ్చు, కానీ పిల్లలకైతే స్కూల్ పోయేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా చేత కానప్పుడు పచ్చడి ఉంటే ఇంట్లో అది వేరే ఉంటుంది, అందుకోసమని నేనైతే
ఎర్ర కారం పొడి కొట్టించుకొచ్చినాం. పచ్చి
పచ్చడికైతే కారం
ఫుల్
ఫస్ట్ అయితే ఇగో ఎల్లిపాయ అయితే వేస్తున్నా చూడండి. ఈ జీలకర్ర మెంతుల పొడి ఇది ఉన్నది ఇక.
లాస్ట్లో వేయాలనా ఇప్పుడేనా?
మమ్మీ చేస్తే నాకు ఫుల్ ఇష్టం. ముందైతే ఇంకో పచ్చళ్ళు తినేది ఎక్కువ నేనే మా ఇంట్లో, నేను మా మమ్మీ.
రాజేశ్వరి పిన్ని ఫేవరెట్ నిమ్మకాయ పచ్చడి.
అవును, అందరికి ఇష్టం, శివమామయ్య కూడా ఇష్టం.
అంటే పిన్ని చెప్పింది నా ఫేవరెట్ మామిడికాయ కంటే నిమ్మకాయ పచ్చడి ఇష్టం అన్నది.
నాకు కూడా నిమ్మకాయ ఇష్టం, కానీ తింటేనేమో పడదు అస్సలే.
కొందరు పడుతుంది, కొందరు పడదు.
నాకైతే తింటా కోతి పచ్చడి వస్తుంది అది.
అంత అయితే కలుపుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఉప్పు అయితే నేను ఊరేసినప్పుడు వేసిన కదా, లాస్ట్లో అయితే సరిపోయిందా సరిపోలేదా చూసుకున్న తర్వాత ఉప్పు అయితే కలుపుకుందాం. ఇప్పుడైతే అంత అయితే కలుపుతున్నా ఇక.
నాకు నోట్లో నీరు వస్తున్నాయి.
అవునా,
మమ్మీ లాస్ట్కి మంచిగా దీంట్లో మొత్తం నిమ్మకాయ పచ్చడి డబ్బులకి ఎత్తినాక అన్నం వేసుకుని తినాలి.
తింటే సూపర్ ఉంటుంది అసలుకి.
ఇగో మామూలు ఎత్తే పచ్చడి ఏందాక ఇన్నే ఉంటుంది అంటే అన్నం పట్టుకొని అయితే నిలబడ్డది, కూస్తుంది ఇప్పుడు.
కాలే అమ్ములు ఇంకా
ఇంకా జస్ట్ 10 మినిట్స్ అట్లయితే అయిపోతుంది.
అయితే కలిపిన చూడండి, ఇక నూనె అయితే కాగుతుంది.
అమ్మ
ఎర్రగా
ఇక నూనె అయితే.
నూనెలో జీలకర్ర, మెంతులు, ఆవాలు, అది అల్లం ఎల్లిపాయలు, అల్లం ఎల్లిపాయలు.
ఇంకో ఇవి వేసి చేసుకొని పోబెట్టుకోవాలి.
అది నూనె చల్లగైనాక పోసుకోవాలి కదా మమ్మీ.
మంచిగా అయితే కలిసినాయి ఇక. చూస్తుంటేనే అసలు నోట్లో అయితే నీళ్ళు వస్తున్నాయి నాకు. లాలా జ్వలాలు.
లాలాజీ వల్ల.
జలాలు.
అంటే లాలజీ జలాలంటే?
లాలా జలాలు అంటే తెలియదు నాకు.
తెలియదు కాబట్టి.
నోట్లో నీళ్ళు వస్తాయి కదా, లాలా జలాలు అంటారు వాటిని.
లాలా జలాలు.
లాలా జలాలు, మౌత్ వాటర్.
పచ్చడి ఎప్పుడెప్పుడు అవుతుందా, లాస్ట్కి అన్నం కలిపేది వీళ్ళైతే ఇక్కడనే కూస్తారు పచ్చడి పెట్టేది సేపు.
నూనె అయితే కాగింది ఫ్రెండ్స్ చూడండి. నూనె నుంచి అయితే పొగలు అయితే వమ్ము మస్తు హీట్ ఎక్కింది అసలుకి. కొంతమంది అయితే పచ్చి నూనె వాడతారు, ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఎప్పుడైనా నూనె అయితే కాగబెట్టే పోసుకుంటాం ప్రతి పచ్చళ్ళనైనా.
నీళ్ళు ఉన్నట్టే ఉన్నాయి అసలు కిలో నూనె.
అది సన్ఫ్లవర్ ఆయిల్ కాదు, ఇది చూడండి.
అమ్మో,
అమ్మో చాలా వేడెక్కింది.
ఒక్కొక్కసారి పేలుతాయి ఇవి, జాగ్రత్తగా ఉండాలి.
వరమర నడు మంగళ.
చల్లగా ఆరినాక అయితే కలపాలి. ఇప్పుడైతే నాకైతే భయం వేస్తుంది దగ్గర కూర్చోవాలంటేనే.
అమ్మో అమ్మో, ఎట్లున్నది అమ్మో, పేలుతుందని భయం అవుతుంది.
దూరం పెట్టు మమ్మీ. నూనె అయితే అసలు వేడెక్కింది, నాకైతే భయం వేస్తుంది ఫస్ట్ అక్కడ
అమ్మో,
నాకేం కావట్లేదు.
కూర్చోవాలంటే. జరుగు మమ్మీ.
మా మమ్మీ వాళ్ళు చూడండి, మీ ఇక్కడ ఉంటే అక్కడ కురికిర్రు ఒక్కటే.
ఎందుకంటే ఎల్లిపాయలు వేసినాం కదా ఫ్రెండ్స్, అవి ఇట్లా టప్ టప్ అని పేలుతాయి, అందుకనే మీద పడుతుంది నూనె అని. నూనె అయితే అమ్మ లే మమ్మీ మేనేజ్లే
అమ్మ లే తల్లి, మళ్ళీ దూరం దూరం అయితే పోతుంది. ఇది ఏడ వెళ్తుందో అని. ఎక్కడ ఇదేమో ఎక్కడ ఉంది, మమ్మీ అక్కడ పోయింది.
ఆడాలిగా, అందుకనే అది ఆరినాక కలుపుదాం ఇక. నూనె అయితే చల్లగా అయింది ఫ్రెండ్స్ చూడండి, చల్లగా అయితే అయ్యింది.
ఇంతసేపు భయపడితే ఇంక ఇప్పుడు చల్లగైంది. గోరెచ్చగా ఉంది.
ఇప్పుడైతే గోరువెచ్చగా ఉంది, మరి చల్లగా ఉండద్దు. ఇప్పుడైతే ఇక పచ్చళ్ళు అయితే పోద్దాం ఇక.
చూద్దాం మరి.
అమ్మ సేమ్ వాటర్ లాగానే ఉన్నాయి మమ్మీ, అసలు నూనె లాగానే లేదు అసలు.
నూనె అయితే పోస్తున్నా చూడండి. సన్ఫ్లవర్ ఆయిల్గా అట్లనే ఉంటుంది. ఇంకా పల్లి నూనె అయితే టేస్ట్ బాగా వస్తుంది, కానీ ఫ్రెండ్స్ మేమైతే ఇదే వాడతాం. పచ్చళ్ళకైతే పల్లి నూనె అయితేనే టేస్ట్ బాగా వస్తుంది అసలుకి.
అసలు అది కలవడం లేదు ఎందుకు నూనె, అది
గంటతో కలవదు,
మన చేతులతోటే.
చేతితోనైతేనే మంచిగా కలుస్తుంది. ఇక చూడు.
ఇందులో కలర్ఫుల్గా లేదు.
చేయితోనైతే
ఇప్పుడు వచ్చింది కలర్ఫుల్గా.
సూపర్.
ఇంకోది
వా, ఎంత ఎర్రగా ఉంది చూడండి పచ్చడి.
ఇలా వీడియో ఒకటి క్లారిటీ లేదు, ఎర్రగా పడతా.
అవునా?
ఇప్పుడు పడుతుంది నార్మల్.
ఎర్రగా రావట్లేదు కదా.
ఇక్కడ మాకైతే ఎర్రగా ఉంది.
ఇంకొంచెం కొంచెం తెల్ల.
నాకైతే చూస్తూనే నోరు ఊరుతుంది.
అసలు అది ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఇంతసేపు అని చూస్తున్నాం, కానీ అయితే అయింది.
అయ్యింది.
ఇంత పాలమైన
పచ్చడి అయితే పూర్తయింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చింది అసలుకి, చాలా బాగుంటుంది.
అసలు ఎంత స్మెల్,
అసలుకి అసలు స్మెల్ ఇంకా పీసు నాకు నోరు
అన్నీ సరిపోయినాయి అసలుకి.
అదే సెల్లు నుంచి నిజంగా స్మెల్ వస్తే ఇంకెంత బాగుండు.
నాకు నోట్లో నోరు అక్కడ చూడుతుంది కలిపేటప్పుడే.
అబ్బో వా బా ఎంత బాగుంది మ్యామ్.
చూడండి ఎప్పుడు కొత్తదానికి వేసుకొని నాకైతే బాగుంది.
ఉప్పు అన్నీ సరిగ్గా పడ్డాయి మ్యామ్.
ఏంటిదే?
టౌన్.
ఇంతసేపు ఓపికతోని మా వీడియో చూసినందుకు అందరికీ thank you so much. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి, హెల్త్కి అయితే చాలా మంచిది.
నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చింది హోంవర్క్ రాసుకున్నది.
పచ్చడి అయితే పుల్ల పుల్లగా సూపర్ ఉంది ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ నచ్చింది. ఇగో ఓకే ఫ్రెండ్స్, బాయ్.
చాలా బాగా వచ్చింది.
మరి
సూపర్ అవుతుంది. బాయ్. పోతే పోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఎవరికైనా రాని వంటలు వాళ్ళకి.